తరిపి వెన్నెలాని ముత్యాల సొబగు పునుగు జవ్వాది ఆమని పూలవలపు మురళి రవలులు కస్తూరి పరిమళములు కలిసి ఏర్పడే సొమ్ము మా తెలుగు భాష.
చదువది ఎంత గల్గిన చదువది ఎంత గల్గిన రసజ్ఞత ఇంచుక చాలకున్న ఆ చదువు నిరర్ధకంబు గుణ సంయుతులెవ్వరు మెచ్చరెచ్చటన్. పదనుగ మంచి కూర నలపాకము చేసిననైన అందు నింపొదవెడు నుప్పులేక రుచి పుట్టగ నేర్చునటయ్య భాస్కరా.
ఈ పద్యం రసగ్రహణ యోగ్యత లేని చదువు రాణించదు అంటుంది. భాస్కర, విద్య ఎంత బాగా నేర్చినా రసగ్రహణ యోగ్యత లేశమైనా లేకపోతే ఆ విద్య నిష్ప్రయోజనమవుతుంది. అలాంటి విద్యను గుణవంతులెవ్వరూ ఎక్కడా మెచ్చుకోరు. నలచక్రవర్తి వలె చాకచక్యంగా వంట చేసినప్పటికీ కూడా ఆ పాకంలో ఉప్పు లేకపోతే అది ఎవ్వరికీ రుచించదు కదా అంటూ సమర్థించడం జరుగుతుంది. స్వస్తి.